అందరికీ ఎక్కువ ఇబ్బంది పెట్టేది ఏంటంటే ఓన్లీ థింగ్ is worry అండి. మీరు మర్చిపోకండి. Worry, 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 hurry, worry, కర్రీలు మూడింటి వల్ల జబ్బు వస్తుంది కూడా. ఇక్కడ సుడిగుండంలో చిక్కుకున్న వాడికి సుఖం ఎక్కడిది? Worry is a ring. Worrying is a ring. Worrying is a ring. మీకు ఎప్పుడైతే వర్రీలో కూర్చున్నామో ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే వర్రీ స్టార్ట్ అయిపోతాయి. Worry, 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 అలా వర్రీలు అవుతూనే ఉంటాం. సో వర్రీస్ ఎప్పుడైతే మీకు వచ్చాయో ఆరోగ్యం, ఆనందం, సంతోషం దూరం అయిపోతాయండి. చూద్దాం ఎలా అవుతుందో. మీరు ఎప్పుడైతే వర్రీస్ వచ్చినాయో, ఈ వర్రీస్ వచ్చిన వెంటనే మీకు దూరం అయ్యేది మనశ్శాంతి అండి. ఎందుకంటే worrying is a ring. Worrying is a ring. Worry is a ring. Worrying. ఒక 70-80 ఏళ్ల క్రితం డేల్ కార్నెగీ బుక్ రాశాడండి. ఆ బుక్ పేరు ఏంటంటే Stop Worrying start living అండి. Stop worrying start living. ఎప్పుడైతే నువ్వు స్టార్ట్ లివింగ్ అని అనుకున్నావో, ఆ అనుకున్న వెంటనే నీకేమైందంటే నీకు తెలియకుండానే నీకు ఇది వచ్చిందనమాట, స్టార్ట్ లివింగ్. నువ్వు స్టార్ట్ లివింగ్ అని ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు నీకు తెలియకుండానే జీవించడం వదిలేసి వర్రీ అవ్వడం మొదలు పెడుతున్నావు. దాని మీనింగ్ ఎలా మారిపోయిందో చూడండి. Start worrying, stop living. Start worrying, బాగా వర్రీ అవ్వడం మొదలుపెట్టు. స్టాప్ లివింగ్, జీవించడం ఆపే. నువ్వు 5 నిమిషాలు కానీ వర్రీ అయ్యావంటే 5 నిమిషాలు నువ్వు జీవించడం లేదని అర్థం. ఒక రోజు కానీ నువ్వు వర్రీ అవుతున్నావు అంటే ఒక రోజు నువ్వు జీవించడం లేదని అర్థం. ఒక వారం రోజులు వర్రీ అయ్యావంటే వారం రోజులు నువ్వు జీవించడం లేదని అర్థం. 1 మంత్ కానీ నువ్వు వర్రీ అయ్యావంటే 1 మంత్ జీవించడం లేదని అర్థం. నువ్వు 1 మంత్, నెలల తరబడి, సంవత్సరాల తరబడి, జీవితాంతం worrying, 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 worrying is a ring. సుడిగుండంలో చిక్కుకున్న వాడికి సుఖం ఎక్కడిది? ఎక్కడికి వెళ్ళిపోతుంది? సుడిగుండంలో రాయేస్తే రాయి తిరుగుతుంది, నేనేస్తే నేను తిరుగుతుంది అండి. ఆకులు అలములు పడుతుంటే ఆ అరికెళ్ళ గిర్రిని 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 తిరిగితే మీరు కూడా గిర్రిని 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 తిరుగుతూ అక్కడే ఉంటారు. కడుపు మంట, గ్యాస్ ప్రాబ్లమ్, హార్ట్ అటాక్ వచ్చింది, థాట్ అటాక్ వచ్చింది, భయం వేసింది, కోపం వచ్చింది, సెక్స్ పని చేయను, హెచ్ఐవి వచ్చింది, హెచ్ఐవి వస్తుందేమో, అది వస్తుందేమో, ఇది వస్తుందేమో, ఇది వస్తుందేమో, ఇది వస్తుందేమో, వాళ్ళు వీళ్ళు వీళ్ళు అన్నీ వేడెక్కిచ్చేసుకుంటున్నారు. ఇంత వేడి మధ్య నీకు మనశ్శాంతి ఎక్కడ వస్తుంది? మనీ వస్తుందేమో కానీ మనశ్శాంతి రాలేదండి. చాలా మందికి మనీ వచ్చేస్తుంది, శాంతి అది.
మనీ ప్లస్ శాంతి ఉంటే మనశ్శాంతి రెండు కావాలి. ఆనందం ఎక్కడ దొరుకుతుంది? Is it విజిబుల్లా ఇన్విజిబుల్లా? దేవుడు ఎక్కడున్నాడు ఏమో ఎవరికి తెలియదు. కొంతమంది కనిపించడం అంటారు. ఇప్పుడు ఎలా పెట్టండి, ఇన్విజిబుల్, అంతర్యామి అని అర్థం. అంతర్యామి అని అర్థం. ఆనందం ఎక్కడ దొరుకుతుంది? ఇక్కడ. ప్రశాంతత ఎక్కడ దొరుకుతుంది? ఇక్కడ. నీ గురించి నువ్వు ఎక్కువ ఆలోచిస్తున్నావు, ఎదురాల గురించి ఎక్కువ ఆలోచిస్తున్నావు, జుట్టు గురించి ఆలోచిస్తున్నావు, మచ్చ గురించి ఆలోచిస్తున్నావు, జమ దచ్చ గురించి ఆలోచిస్తున్నావు, అన్నింటి గురించి ఆలోచిస్తున్నావు. Start worrying, stop living. Stop worrying, start living. మీ ఆలోచన విధానమే మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళేది. డేల్ కార్నెగీ ఏమంటాడంటే డే టైట్ ప్యాక్ చేసి మీరు ఆనందంగా సంతోషంగా ఉండడానికి ట్రై చేయండి అంటాడు. మనం కూడా డే టైట్ ప్యాక్ చేస్తాం. ఎంత ఏడవాలో ఎంత ఏడుస్తున్నాం, ఎంత ఏడిపించుతున్నాలో అంత ఏడిపిస్తున్నాం, ఎంత భయపడాలో అంత భయపడుతున్నాం, ఎంత కోపడాలో అంత కోపడుతున్నాం. Day tight pack. Dale Carnegie అంటే 24 గంటలు బంధించు డే టైట్ ప్యాక్లో. ఎంత ఆనందంగా ఉండాలో అంత, ఎంత కష్టపడాలో అంత కష్టపడాలి, ఎంత చెయ్యాలనుకుంటే అంత చెయ్యి, ఎంత బాగుండాలనుకుంటే అంత బాగుండు. ఆటోమేటిక్గా నీ జీవితం ఏ రోజుకు ఆ రోజు, ఏ రోజుకు ఆ రోజు, ఏ రోజుకు ఆ రోజు ఆనందంగా సంతోషంగా పోతుంది అంటాడు. మనం క్వైట్ ఆపోజిట్ చేస్తాం. ఎంత ఏడవాలో ఏడుస్తాం, ఎంత భయపడాలో అంత పడాలి, ఎంత తిట్టాలో అంత తిడతాం, నీ గురించి నువ్వు ఎంత తిట్టుకోవాలో అంత తిట్టుకుంటావు. భయం, ఆందోళన, కోపం, టెన్షన్ అన్నీ బుర్రలో పెట్టుకుని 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 బ్రెయిన్ అంతా వేడెక్కిచ్చేసుకుంటాం. ఇక్కడ దేవుడు అంటే అర్థం ఏంటండి? GOD, generator, operator, destructor. Generator అంటే సృష్టికారుడు, కారుడు. ఆపరేటర్ అంటే లయ స్థితికారుడు, డిస్ట్రక్టర్ అంటే లయకారుడు. జి అంటే జనరేషన్ అంటే గాడ్ ఆఫ్ బర్త్, ఓ అంటే operation, god of management Vishnumurthy, D అంటే డెత్, గాడ్ ఆఫ్ డెత్ లయకారుడు. Generator, operator, destructor. Generator ఏదైతే ఉందో సృష్టికారమైన బ్రహ్మ, నువ్వు మర్చిపోయి నేను మర్చిపోయి, ఎందుకంటే పని అయిపోయాక మనం అందరినీ మర్చిపోతాం, విలువే లేదు బ్రహ్మకి. రీసెంట్గా నేను రాజస్థాన్ అక్కడ ఒకే ఒక చోట ఉంది, పుష్కర్ అని భారతదేశం మొత్తం మీద అక్కడ ఒక చోట బ్రహ్మకి టెంపుల్ ఉంది. ఓ అంటే ఆపరేటర్ అండి. కారు కొంటే ఆపరేటర్ మాన్యువల్ ఇస్తాడు, సెల్ కొంటే ఆపరేటర్ మాన్యువల్ ఉంటుంది. ఇప్పుడు నేను ఈ టెక్నాలజీ అంతా కూడా ఆపరేటర్ మాన్యువల్ ఎలా ఆపరేట్ చేయాలి అదేం పట్టించుకోం మనం. పెట్రోల్ కారులో డీజిల్ అయితే కారు నడుస్తుందటండి, శాంసంగ్ చార్జర్ వేరే చార్జర్ పెడితే నడుస్తుందటండి, పనిచేయదు కదండి. నీకు ఒక పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతిని ఏ విధంగా నేను ఆపరేట్ చేసుకోవాలో మీ అమ్మ నీకు కనీసం అప్పుడు చెప్పలేదు, నేను చెప్తున్నాను మీకు how to operate our self అనేది. స్థితి అంటే ఎగ్జిస్టెన్స్ అని. ఇప్పుడు నువ్వు బతకాలంటే గాడ్ ఆఫ్ ఆపరేషన్ అంటే the god of management, stress management, time management, work management, management, ఆ మేనేజ్మెంట్, ఈ మేనేజ్మెంట్, అన్ని మేనేజ్మెంట్లే.
మొత్తం ఎన్ని రకాల మేనేజ్మెంట్ చూడు: supply chain management, insurance management, hospital management, pharmaceutical management, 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 generator, operator. ఆపరేటర్కే importance ఉంది. లాస్ట్ లయ డెత్ అండి. డెత్, డెత్, చచ్చిపోతావు భయం. ఇన్సూరెన్స్ అక్కడికి వస్తుంది ఇన్సూరెన్స్, నువ్వు అయిపోతావు, ఎలా అయిపోతావు. శివుడి యొక్క మార్కెటింగ్ ఏజెంట్ ఉంటాడండి, ఎగ్జిక్యూటివ్. ఆయన యమధర్మరాజు నీ దగ్గరికి వచ్చేస్తాడు. భయం, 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 భయంతో ఏం చేస్తావు? నిరంతరం భయపడుతూ ఈ రోజు వదిలేస్తావు. నిరంతరం భయపడతావు. గతంలో నువ్వేం జరిగిందో తెలియదు, దాని గురించి ఆలోచిస్తావు. భవిష్యత్తులో ఏం జరుగుతుందో అని భయపడుతుంటావు. ఈ రోజు నీ జీవితాన్ని సర్వనాశనం చేసేసుకుంటావు. కాబట్టి ఓ అంటే ఇప్పుడు ఇక్కడ, ఇప్పుడు ఇక్కడ ఏదంటే అదే దేవుడు అనమాట. ఎగ్జిస్టెడ్, ఎగ్జిస్టెడ్. దేవుడికి ఇంకో పదం ఏంటి? భగవంతుడు. భగం అంటే స్త్రీల యోని. వంతుడు అంటే పుట్టి నటి వాడు, పుట్టి నటి వాడు. స్త్రీల యోని నుంచి ఎవరు పుట్టారంటే నువ్వు నేను. భగం అంటే స్త్రీల యోని. నువ్వు నేను పుట్టంటే నువ్వు దేవుడివే, నేను దేవుడి. నువ్వు దేవుడివే, నేను దేవుడి. మరి దేవుడికి భయపడాల్సిన అవసరం ఉందటండి? You're the God. కక్క మొక్కలు ఎగ్గపెడుతుంటే కడుపులో దేవుడు కడుపులో వేస్తున్నాడు. కనీ తింటుంటే దేవుడు కడుపు, మందు కొడుతున్నాడు దేవుడు కడుపులో వేసినాడు, అబద్ధం ఆడితే దేవుడు కడుపులో వేసినట్టు. మంచి చెడు విచక్షణతో ఉన్నప్పుడు you're the God, you're the Bhagavan. భగవంతుడు అంటే స్త్రీల నోటిని పుట్టినవాడు నువ్వు, నేను దేవుడివే. అహం బ్రహ్మాస్మి అన్నాడు శంకరాచార్యుడు. అంటే అర్థం ఏంటండి? నువ్వే దేవుడు అని అర్థం. You're the God. Humanism, మానవత్వం, మానవ సేవయే మాధవ సేవ అన్నాడు మహాత్మా గాంధీ. ఫస్ట్ నిన్ను నువ్వు ఆపరేట్ చేసుకో, ఓ operator. Dissatisfaction of the past leads to, గతం పట్ల నీకు అసంతృప్తి ఉంటే డిస్టేస్ట్ ఆఫ్ the present, ఈ రోజు నీకు రుచి పచి ఉండదు. Distaste the present leads to distrust of the future. రేపంటే భయం స్టార్ట్. గతం పట్ల అసంతృప్తి ఉంటే ఈ రోజు నీకు టేస్ట్గా ఉండదు. ఈ రోజు టేస్ట్గా లేకపోతే రేపు నీకు ట్రస్ట్ ఉండదు, insecurity feeling. So dissatisfaction the past leads to distaste of the present, distaste of the present leads to distrust of the future. What happens? What happens? గతం పట్ల అసంతృప్తులు అన్నవే సరిపేసుకోండి. ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఈరోజు టేస్టీగా ఉండండి, జ్యూసీగా ఉండండి, ఫ్రూట్గా ఉండండి. రేపటి పట్ల భయం వద్దు, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్.
మరి దాన్ని ఎలా మార్చుకోవాలి? పాస్ట్ is history, జరిగిందంత ఒక చరిత్ర. ఫ్యూచర్ is mystery, రేపు ఏం జరుగుతుంది. Present is gift, present is gift. పెళ్ళికి వెళ్ళినప్పుడు ఏం చెప్తారు? నాకేం ప్రజెంట్ తెచ్చామంటారు. ప్రజెంట్ అంటే బహుమతి అని, ప్రజెంట్ అంటే నవ్వని, నవ్వు అంటే గిఫ్ట్ అని. నవ్వుని లవ్వు చెయ్యాలి. ఈ క్షణంలో జీవించు, ఈ రోజులో జీవించు, ప్రతిదాన్ని ప్రేమిస్తూ చేయి. అదే ఆపరేషన్ మేనేజ్మెంట్. ఏం తినాలి, తినకూడదు, డిస్క్రిమినేషన్ మేనేజ్మెంట్. టైంని మేనేజ్ చేయడం, స్ట్రెస్ మేనేజ్మెంట్, వైఫ్ని మేనేజ్ చేయడం, లైఫ్ని మేనేజ్ చేయడం, కుటుంబాన్ని మేనేజ్ చేయడం, జీవితాన్ని మేనేజ్, అందరినీ మేనేజ్ చేయడమే ఓ అంటే ఆపరేటర్. ఆపరేటర్ బాగుంటే డెత్ త్వరగా రాదండి. ఆపరేటర్ బాగుంటే డిస్ట్రక్షన్ త్వరగా జరగదండి. ఆపరేటర్ బాగుంటే దౌలత్ పోదండి. ఆపరేటర్ బాగుంటే దౌలత్ వస్తుందండి. ఆపరేటర్ బాగుంటే డ్రగ్స్కి అలవాటు పడవు, డ్రింకింగ్కి అలవాటు పడవు. Operation self management is the best management. Generator, operator, destructor. ఆపరేటర్కి important self management, stress management, time management, worry management, money management, finance management, family management, insurance, everything is a management. The god of management, self management. So worry అవ్వకుండా ఉండాలంటే బలవంతమైన సర్పము చలిచేతము చేత కట్టి బెదరా సుమతి అంటాడు. బలవంతమైన సర్పం అనకొండ, అనకొండ కన్నా అనుకోకుండా ఒక చేమ పడిందండి. చస్తుందా బతుకుతుందా? చచ్చిపోతుంది. అనకొండని అనుకుని చేమలన్నీ కలిపి కట్టేసాయి. చేమ ఆపటాలండి ఎలాంటి చచ్చూరుకుంటుంది. ఇప్పుడు ఎవరు బతుకుతారండి? అనకొండ బతుకుతుందా? చేమలు బతుకుతాయి, చచ్చిపోతాయి. చేమలన్నీ కలిపి టీమ్గా వెళ్ళి అనకొండని పట్టేస్తే చచ్చిపోతుంది. బలవంతమైన సర్పం చలి చేమ. వర్రి అనేది ఆఫ్టర్ ఆల్ గెట్ అవుట్ అంటే పోతుందండి అది. అటు నువ్వు దాని గురించే ఆలోచిస్తున్నావు, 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 ద్వారములు తెరిచే ఉన్నవి, లోపలికి వెళ్ళిపోయినాయండి worries. Mutton 65, man 65, brain 65 తినేస్తుంది అనమాట. డోర్ క్లోజ్ చేయాలి వర్రీస్కి. చేయమంటే ఆఫ్టర్ ఆల్ నలిపితే చచ్చిపోతుంది. వర్రీ అంటే గెట్ అవుట్ అంటే పోతుందండి. నువ్వు ఓపెన్ చేస్తే వర్రీస్ వచ్చి నిన్ను తినేస్తుంది అనమాట. బాడీ అంతా తినేస్తుంది అనమాట. పెద్ద అనకొండను కూడా చీమలు వెళ్ళి చంపేస్తాయి. అనుకోకుండా చీమ వెళ్ళగానే అనకొండ కింద పడితే చీమ చచ్చిపోతుంది. అనుకుని చీమలన్నీ కలిపి కానీ అనకొండను పట్టుకుంటే అనకొండ పని అవుట్. ఆఫ్టర్ ఆల్ వర్రీ నువ్వు కానీ యాక్సెప్ట్ చేస్తే నేను సర్వనాశనం చేస్తా, ఆల్కహాల్గా మారుతుంది, భయస్థుడిగా మారుతుంది, పిరిగివంతుడిగా మారుతుంది, హార్ట్ అటాక్ వచ్చేటట్టు చేస్తుంది, సెక్స్లో ప్రాబ్లమ్స్ వచ్చేటట్టు చేస్తుంది, పరీక్షలో తప్పిపోయేటట్టు చేస్తుంది, భార్య భర్త దెబ్బలాట్లో రావడం కారణం, అన్నిటి కారణం వర్రీ.
అతి సర్వత్ర వర్జ్యత అంటారు, అతి అనర్థహేతు అంటారు. అనవసరంగా వర్రీ అవడం మానేసి Stop Worrying, start living. Start worrying, stop living. Stop worrying, start living. ముందులే మంచి కాలం ముందు ముందుగా. Dr.KRANTIKAR నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, బాగుంటే బాగుందని కామెంట్ బాక్స్లో పెట్టండి, షేర్ చేయండి, Subscribe చేయండి, అందరికి ఉపయోగపడేటట్టు చేయండి. నమస్తే, I love you.